ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని అబూ ఫతీరా అనే ఏరియాలో ఉన్నాను. ఇప్పుడు మీకు ఒకసారి ఈ ఏరియా మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఒకప్పుడైతే ఇక్కడ ఇల్లులు ఏమీ లేవు, ఖాళీగా ఉండేది స్థలం అంతానే. ఒక 3 సంవత్సరాల క్రితం అయితే ఈ స్థలం అంతా ఖాళీగా ఉండేది. ఇప్పుడైతే చూడండి కొత్త కొత్తగా కట్టేశారు ఇల్లులన్నీ. ఇంకా కొన్ని అయితే కడతా ఉన్నారు చూడండి. ఒకసారి మీకు ఈ ఏరియా మొత్తం చూపిస్తాను చూడండి. ఆ వీధి చివరి వరకు వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో చూడండి. ప్రస్తుతం మేమైతే ఇక్కడ ఒక ఇంటికి వచ్చాము. మా మేడం వాళ్ళ సిస్టరు ఇల్లు ఉంది ఇక్కడ, ఆ ఇంటికి వచ్చాము మేము. ఆ ఇల్లు కూడా చూపిస్తాను చూడండి మీకు. చూడండి, ఆ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది కదా, అదే ఇల్లు. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదే ఇల్లు మేము వచ్చింది. ఇదైతే బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడ్ కూడా వెనక పక్క ఆ పక్క ఉంది ఫ్రంట్ సైడు. నేను మళ్ళీ ఆ పక్కకి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి చూపిస్తాను ఇంటి లోపల ఎలా ఉంటుందో అనేది. ప్రస్తుతం అయితే నేను ఆ వీధి చివరి వరకు వెళ్ళి చూపిస్తాను మీకు చూడండి ఇల్లులు గట్రా ఎలా ఉంటాయని. ఫ్రెండ్స్, ఇది ఏరియా పేరు వచ్చి అబూ ఫతీర్ అంటారు ఊరు పేరు. ఇక్కడ కువైట్లో డ్రైవర్లకి అందరికీ తెలిసే ఉంటుంది మినిమం. ఇది 30 నెంబర్ హైవే రోడ్డు పక్కన ఉంటుంది ఇది ఈ స్ట్రీట్. చూడండి, ఆ చివరిలో కనబడుతుంది 30 నెంబర్ రోడ్డు, హైవే రోడ్డు ఉంటుంది. అయితే మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్కి తిరిగి మళ్ళీ ఇంటి వెనక పక్కకి వెళ్తున్నాము. చూడండి, చూడండి ఇంకా ఆ ఏరియా మొత్తం ఖాళీగా కనబడుతుంది, ఇంకా ఇల్లు ఏం కట్టలేదు. ఈ పక్కనైతే మొత్తం ఇళ్ళన్నీ కొత్త కొత్తగా కట్టారు చూడండి. అవన్నీ కొత్తగా కట్టిన ఇళ్ళే. ఇవన్నీ మినిమం 1 ఇయర్ అవుతుంది ఇవన్నీ ఓపెన్ చేసుకుని. 1 ఇయర్ 6 మంత్స్ అవుతుంది అంతే. చూడండి, అక్కడ మసీదు కూడా కట్టారు, అది కూడా కొత్తదే కట్టారు. చూడండి, ఇవన్నీ కొత్తగా కట్టిన ఇల్లు. చూసారు కదా ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీకు చూపించాను కదా మా మేడం వాళ్ళ సిస్టర్ ఇల్లు అని, అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి మీకు లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. దివానీ లోపల ఇంకా అంటే మనం ఇంట్లో రూమ్స్లో కట్టే వెళ్ళడానికి ఉండదు, జస్ట్ నేను దివానీలో కూడా చూపిస్తాను వెళ్ళి. ఇక్కడ ఇంట్లో ఒక ఫిలిప్పీని డ్రైవర్ కూడా పనిచేస్తున్నాడు, ఒక 8 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు అతను. అతను కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, వచ్చేసాం మనం దగ్గరికి. ఈ ఏరియా పేరు వచ్చి అబూపత్తిర్ అంటారు. చూడండి, ఇదే ఇల్లు. ఇందాక మీకు వెనక పక్క చూపించాను కదా, ఇదైతే ముందు పక్క. ప్రస్తుతం మనం అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాము ఈ ఇంట్లోని. చూడండి, ఇది అండర్ గ్రౌండ్లో ప్రతి ఇంటికి కూడా అండర్ గ్రౌండ్ ఉంటుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్లో దివానీ అని ఉంటుంది, వీళ్ళకి దివానీ పెడతారనమాట. చూడండి, ఈ అండర్ గ్రౌండ్లో ఇది గెస్ట్లు కూర్చోవడానికి ఇక్కడ పెట్టారు కుర్చీలు. నేనైతే లోపలికి వెళ్ళి చూస్తాను డ్రైవర్ ఉన్నాడా లేదనేది. డ్రైవర్ లోపల ఉంటాడు.
చూడండి, ఆ రైట్ సైడ్ చిన్న దివాణి ఉంది, ఇది చిన్న దివానియా. ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఇంకా పెద్ద దివాణి ఉంది, నేను మళ్ళీ వచ్చి చూపిస్తాను చూడండి. ప్రస్తుతం నేను డ్రైవర్ రూమ్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ కిచెన్ కూడా చేశారు ఇక్కడ. చూడండి, అది చివరి ఉంది కదా, అదే డ్రైవర్ రూము. అయితే డ్రైవర్ అయితే బయట ఉన్నట్టున్నాడు, నేను ఈ పక్కకు వచ్చాను డ్రైవర్ వచ్చే వరకును. డ్రైవర్ వచ్చిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి చూపిస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కుర్చీలు వేశారు గెస్ట్లు కూర్చోవడానికి. చూడండి, ఇతనే ఫిలిప్పీన్ డ్రైవరు, ఒక 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు ఇక్కడ, 8 సంవత్సరాలు అనుకుంటాను. అతను ఏదో చెప్తున్నాడు మీకు, చూడండి.
Yes. Hi, India. This is my friend Mohan. Please subscribe his YouTube channel and follow in his Facebook.
This is Romeo, ఇది పేరు Romeo, Philippine driver.
Hi, guys.
అది my madam sister home. Friends చూశారు కదా, ఇది మా మేడము సిస్టర్ హౌస్ ఇది. అయితే ఇక్కడ డ్రైవర్ అయితే 8 సంవత్సరాలు చేస్తున్నాడు. అతను చాలా మంచోడు అనమాట. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు ఛాయ్ గట్ట పట్టుకొచ్చి ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమన్నాను మనోడిని, ఇప్పుడు చేస్తున్నాడు తన ఫోన్లోని. ఇంతకీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేయకపోతే ఇప్పుడు వెంటనే చేయండి సబ్స్క్రైబ్. ఇప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసినందుకు thanks చెప్తున్నాను మనోడికి, thank you friends. ఇప్పుడైతే నేను ఈ ఒకసారి ఈ అండర్ గ్రౌండ్లో ఏమున్నదో చూపిస్తాను చూడండి. ఇదైతే దివానియా, ఇది పెద్ద దివానీ ఇది. ఇందాక ఆ పక్కనైతే చిన్న దివానీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే దివాన్లో ఏముంటాయో చూసినట్లయితే మీకు ఆల్రెడీ చూడండి, అవి కుర్చీలు, సోఫాలు, ఇంకా టిష్యూ బాక్సులు ఇవి ఉంటాయన్నమాట. అయితే ఖాళీగా ఉంది రోజు దివానీ, ఎవరూ రాలేదు ఇంకానే, కాసేపటికి వస్తారు. అయితే ఇప్పుడు నేను చూపించాను కదా మీకు ఫిలిప్పీన్ డ్రైవరు, అతనికైతే దివానీ పని కూడా ఉంటుంది ఇక్కడ. రోజు సాయంత్రం 5 గంటలకల్లా తను ఛాయ్ పెట్టి రెడీగా ఉంచాలి. ఛాయ్ని ఇంకా గావా అంటారు వాళ్ళు, కాఫీ. అయితే ఇందాక మీకు చిన్న కిచెన్ కూడా చూపించాను కదా, ఆ కిచెన్లో పెడతాడు అతను ఛాయ్ గావా రెండు కూడానే. అయితే ఇప్పుడు మీకు ఒకసారి చూడండి దివానీ ఎలా ఉంటుంది అనేది. అక్కడ పెద్ద గడియారం కూడా పెట్టారు. మిగతావన్నీ కూడా మీకు సోఫాలు కుర్చీలు ఉంటాయి అంతే తప్ప ఇంకేముండవు. అయితే ఇంట్లోకి అయితే రకరకాల చాలా బాగుంటుంది ఇంట్లో కూడానే. కాకపోతే మనల్ని పైకి రానివ్వరు, పైన ఉంటాయి రూమ్స్ అన్నీ కూడానే, మనల్ని రానివ్వరు లోపలికి. కాబట్టి మనం డ్రైవర్లు ఎవరైనా వెళ్ళినా కానీ వేరే ఇంటికి గెస్ట్ల కిందనే వాళ్ళు దివాన్లోనే ఉండాలి, ఇంకా వేరే చోటకి వెళ్ళడానికి ఉండదన్నమాట డ్రైవర్లకి. చూడండి, ఈ పక్కన అయితే రైట్ సైడ్లో చిన్న దివానీ కూడా ఉంది. మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇంటికి ఇందులో కూర్చుంటాము, టీవీ చూస్తూ ఉంటాం అనమాట. ఆ పక్కది పెద్ద దివానీ అది, ఇందాక చూశారు కదా మీరు. అయితే ఇప్పుడు ఆ చివరికి వెళ్తే ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా మీకు, ఇదైతే డ్రైవర్ రూమ్ ఉంటుంది పక్కనే. ఈ పక్కనేమో బాత్రూమ్లు చూడండి, ఈ పక్కన బాత్రూమ్లు ఉంటాయి. ఇవి వాష్ బేసిను, చేతులు కడుక్కోవడానికి కట్టనే. చూడండి, 5 స్టార్ రేంజ్లో ఉన్నది కదా ఇల్లు, 5 స్టార్ హోటల్ టైప్లో ఉంటుంది అనమాట. ఇల్లు అన్నీ కూడా ఇలా ఉంటాయి లోపల.
అయితే లోపల అయితే ఇంకా రూమ్స్లో కూడా చాలా బాగుంటుంది, కాకపోతే మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు. చూడండి, ఈ పక్కన అయితే కిచెన్ కూడా ఉంది, చిన్న కిచెను. చూడండి, డ్రైవర్ ఆ పక్కన ఉంది, నీకు మళ్ళీ చూపిస్తాను మళ్ళీని. ఒకసారి మళ్ళీ బయటకు వచ్చి చూడండి, ఇక్కడ నాకు డ్రైవర్ అయితే ఛాయ్ పట్టుకొచ్చి ఇచ్చాడు, హలీప్ ఛాయ్. చూడండి, ఇది ఇప్పుడు నేను గ్లాస్ కడగడానికి వచ్చాను. చూడండి, కిచెన్ చూసారు కదా, సెపరేట్గా ఇది దివానీ కోసం పెట్టారనమాట. ఇది కిచెను. తను దివాన్లకు కావాల్సిన ఛాయ్ కానీ గావా కానీ ఇక్కడే తను తయారు చేసి దివాన్లకు పట్టుకెళ్తాడు. చూడండి, ఇవి చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. ఛాయ్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా, గ్లాసులని, ఇంకా ఛాయ్ పెట్టుకుని టీ కానీ, టీ పౌడరు, ఇంకా షుగరు, ఇంకా స్టవ్ అన్నీ కూడా వీళ్ళు రెడీగా పెట్టి ఉంచుకుంటారనమాట. తను వీళ్ళందరూ వచ్చి గెస్ట్లు వచ్చేటప్పటికి తను ఛాయ్ గావా ఇవన్నీ రెడీ చేసి ఉంచాలి. ఫ్రెండ్స్ చూశారు కదా ఇల్లు ఎలా ఉందో కామెంట్లో రాయండి. ఇంకా లైక్ బటన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.